ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సాధకుడు మొట్టమొదట దుర్జన సాంగత్యమును వదలి సత్సాంగత్యమును, సత్పురుషుల సహవాసమును ఆశ్రయించి సద్బోధలను బడిసి ఆ బోధలను హృదయంగమనర్చుకొనుటకై పరిపూర్ణముగా అనుష్ఠించుట కొరకై జనసమ్మర్ధము లేని ఏకాంత స్థలమున సాధన చేయవలెను. అంతియే కాని సత్సావాసము కూడదని కాదు. ఆధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదథోన్యదా. ఆధ్యాత్మ జ్ఞానము దైవ సంబంధమైన స్మృతి ఎప్పుడో ఒకానొక వేళ ఉండుట చాలదనియు, నిరంతరము అట్టి జ్ఞానము హృదయమున వెలుగొందుచుండవలెననియు ఇచ్చట బోధింపబడినది. రాత్రికాలమున ఏ క్షణమున చేతి నుండి దీపము తొలగిపోవునో ఆ క్షణముననే అంధకారము వచ్చి ఆవరించును. అట్లే ఈ జ్ఞానదీపమును జారవిడిచినచో వెనువెంటనే అజ్ఞానతిమిరము ప్రవేశించి జీవుని అధోగతికి త్రోసివేయగలదు. కాబట్టి సాధకులు బహుజాగరూకులుగానున్నవారై ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వమును ఈ భగవత్వాక్యమును మరలా మరలా స్మరించుచు మాయను దరికి చేరనీయక చూడవలెను.
తత్వజ్ఞానమును మాటలచే చెప్పుట సాలదనియు ప్రత్యక్షముగా దర్శించవలననియు అనుభూతమనర్చుకొనవలననియు ఆదేశింపబడినది. ఇక్కడ ఆధ్యాత్మ జ్ఞానము దైవ సంబంధమైన స్మృతి ఎప్పుడో ఒకానొక వేళ ఉండుట చాలదనియు నిరంతరము అట్టి జ్ఞానము హృదయమున వెలుగొందుచుండవలెననియు బోధింపబడినది. ఆధ్యాత్మ జ్ఞానం దైవ సంబంధమైన స్మృతి అంటే ఏ ప్రపంచ జ్ఞానమైతే ఉన్నదో, ఏ ప్రపంచం అంటే శరీరమే ప్రపంచం. ఈ శరీరానికి సంబంధించిన జ్ఞానం ఏదైతే ఉందో అది మొత్తం ప్రపంచానికి సంబంధించిన జ్ఞానమే అవుద్దనమాట. అయితే ఇక్కడ దైవ సంబంధించిన జ్ఞానం ఏంటిదంటే శరీరంలో ఉండి శరీరానికి విలక్షణంగా ఉండి శరీరానికి అతి సూక్ష్మంగా ఉండి నిరాకార రూపకంగా ఏ ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ ఆత్మ యొక్క స్వరూపం తాను అవ్వటమే ఇక్కడ దైవ జ్ఞానము. ఆ శరీరంతో సమస్తం జరుగుతూ ఉన్నదనుకున్న భావన ఏదైతే ఉన్నదో అది శరీరాన్ని వేరుపరుచుకొని శరీరం కాదు నేను ఆత్మ యొక్క స్వరూపమే అనుకొని ఆ స్థితి కాడ నిలబడి ఆత్మయే తానయ్యి సంచరించే విధానమే ఇక్కడ దైవ జ్ఞానము అంటే. మరి ఇప్పుడు అటువంటి జ్ఞానము ఒకానొక సమయమున కాదు, ప్రతి నిత్యము ఎప్పుడూ ఒక్క క్షణం కూడా వదలకుండా అటువంటి స్మృతే మనకు తప్పనిసరిగా ఉండాలి అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేస్తున్నారు. అంటే భగవంతుని యొక్క స్మృతి తప్ప రెండవది ఈ భూ ప్రపంచం మీద లేనే లేదు అని సద్విచారణతోటి సత్సంగాలతోటి సత్సంగంతో కూడుకున్న విచారణ బాగుగా చేసి ఆ విచారణ ద్వారా తను బాగుగా కనీసం ఆచరించిన తర్వాత అటువంటి స్వరూపమే తానయ్యి ఆ స్వరూపం కాడే అక్కడే నిలబడగలగ విధానం ఏదైతే ఉందో అదే ఇక్కడ దైవ జ్ఞానము అంటే. ఎందుకు మరి ఆ దైవజ్ఞానం ఒక్క క్షణం కూడా ఈ ప్రపంచ జ్ఞానం అనేది లేకుండా ఆ నిరంతరం ఆ దైవజ్ఞానమే తానై ఉండాలి అని అంటే, ఎప్పుడూ మన చేతిలో నుంచి ఈ దీపం అనేది ఒకసారి మనం దీపాన్ని వెలిగించినప్పుడు కరెంటు వెలిగించితే కరెంటు ఎప్పుడు పోతుందో మనకు తెలియదు. పోయిన మరుక్షణమే మొత్తం చీకటి అయిపోద్ది అన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఈ శరీరంలో ఈ జ్ఞానదీపం అనేది, ఈ ప్రాణం అనేది ఏ క్షణానైనా సరే మనకు తెలియకుండానే అటువంటి స్మృతి కలిగే యొక్క విధానం ఈ శరీరానికి ఉన్నది అని మనకు భగవానుడు గుర్తు చేస్తూ ఉన్నారు. అటువంటప్పుడు నువ్వు ఎప్పుడైనా సరే ఒక్క క్షణమైనా ఈ ప్రపంచ జ్ఞానానికి సంబంధించిన జ్ఞానం మనలో కానీ ఉన్నట్లయితే అది క్షణాన్ని 10 క్షణాలుగా, 10 క్షణాలని ఒక రోజు గంటలుగా, తర్వాత రోజుగా దాన్ని మళ్ళీ దాని వైపు మరలించి వాస్తవమైన తత్వజ్ఞానం ఆత్మ యొక్క స్వరూపాన్ని మరుపు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగిందనమాట. మరి అందువల్ల ఏ క్షణమైనా సరే ఒక్క క్షణం కూడా అవకాశం ఇవ్వకుండా నిరంతరం ఆ తత్వ స్వరూపమే తానయ్యి ఏ ఆత్మ యొక్క స్వరూపం ఉందో ఆ స్వరూపం కాడే స్థితి కలిగి ఉండే యొక్క విధానమే ఇక్కడ భగవంతుని యొక్క జ్ఞానము అని మనకు తెలియజేయటం జరిగింది. మరి ఇక ఇప్పుడు మనం ఆ జ్ఞానంతో నిరంతరం మనం ఈ ఏదైతే ఈ శరీరానికి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉన్నదో ఇప్పుడు దాకా చేసుకొచ్చినది ఏంటిది అంటే శరీరము నేను అనుకోని చేసుకొచ్చిన పని ఏదైతే ఉన్నదో ఇప్పుడు ఆత్మ యొక్క స్వరూపం తానని చేయటం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇదే మార్పు చెందటము అంటే శరీరంలో నుంచి బయటికి వెళ్ళే ఏ ప్రాణము లేకపోతే ఏ జీవుడు అయితే ఉన్నాడో అది శరీరం ఉండంగానే ఆ వెళ్ళే యొక్క స్థితి ఇప్పుడు ఉన్నది కాబట్టి ఈ శరీరంలో ఆ స్వరూపమే నేను అనుకోని ఆ స్వరూపం కాడ నిలబడి ఈ శరీరం ఉన్నప్పటికీ కూడా ఆ స్వరూపమే తానే సమస్త కార్యకలాపాలు జరిగేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ తామరాకు నీటి మీద నీటిలో ఉండి నీటికి అంటకుండా విధానం అని మనకి ఇక్కడ ఉపమానం తెలియజేయటం జరిగింది. తామరాకు నీటిలోనే ఉంటుంది, కానీ ఒక్క నీటి సుక్క కూడా ఆ తామరాకుకి అంటదు. అదేవిధంగా కుమ్మరి పురుగు నీటిలోనే ఉంటుంది, ఆ ఒక్క బురద కానీ ఒక్క మట్టి కానీ దానికి అంటదు. అదేవిధంగా ఏదైతే ఈ ప్రపంచం అంటే ఈ శరీరంలో ఉండి ఈ శరీరానికి సంబంధించిన సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా తన వాస్తవమైన ఆత్మస్వరూపంగానే అయ్యుంటే దేనికి అంటకుండా సమస్తం చేస్తూ ఏదీ చెయ్యకుండా ఉండే యొక్క స్థితి తనకు తయారవుద్ది. అదే వాస్తవమైన భగవంతుని యొక్క జ్ఞానం, భగవత్తత్వము.
ఇక మనం ఇక చేయవలసింది ఏంది అంటే అటువంటి స్థితి మనకు తయారయ్యిందా లేదా, మనం ఆ యొక్క స్వరూపమే వాస్తవమైన స్వరూపమని అక్కడ నిలబడగలిగామా లేదా. ఒకవేళ నిలబడకపోతే, ఆ స్థితి మనకు తయారు కాకపోతే, ఏదైతే ఈ ప్రపంచ జ్ఞానం అయితే ఉన్నదో ఈ ప్రపంచానికి సంబంధించిన విషయాలనేది ఎటువంటి అంటే కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయే అయితే ఉండి అదే ఇక్కడే ప్రపంచము అంటే. మరి కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేది ఏదైతే ఉన్నదో అదే నిజము అనుకొని మనం ప్రయాణం అనేది మన బ్రతుకు తెరువు అనేది జరుగుతూ ఉన్నది కదా. మరి దాన్ని నిజము అని పట్టుకునేది కానీ లేకపోతే ఉండేది వాస్తవమైన ఎప్పుడూ కొద్దిసేపు ఉండి లేకుండా ఉండేది కాదు, ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండే యొక్క తత్వమే ఆత్మతత్వము, ఆత్మ యొక్క స్వరూపము. మరి ఈ కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేది మరి ఎక్కడి నుంచి వస్తుంది? సముద్రంలో నుంచి ఒక అల పైకి ఉధృతంగా లేచినప్పుడు ఆ అల ఎక్కడి నుంచి వచ్చింది అని మనం విచారించితే సముద్రంలో నుంచే వచ్చింది. సముద్రం యొక్క నీరే అల. అట్లానే ఈ మన ఈ ప్రపంచ జ్ఞానం అనేది మహాసముద్రం వల్లే సర్వవ్యాపకంగా సర్వసమానంగా ఉండే ఏ పరమాత్మ స్థితి అయితే ఉన్నదో ఆ స్థితిలో నుంచే ఆ సముద్రంలో అల ఏ తీరుగా పైకి లేచి సముద్రంలో కలిసిపోయిందో అట్లానే ఈ ప్రపంచ జ్ఞానం అనేది కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయి ఏ ప్రపంచ జ్ఞానం అయితే ఉన్నదో అది అక్కడికక్కడికే అలలేసినట్టు లేవటం, మళ్ళీ అక్కడికక్కడికే ఆ పరమాత్మలోనే విలీనమైపోవటం జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ మన తగులము, ఎక్కడ మనకు బంధం ఏర్పడుతూ ఉన్నది అంటే అది నిజం అనుకునే కాడ మనకు బంధం ఏర్పడుతుందన్నమాట. అది నిజం కాదు, నిజమైన స్థితి, వాస్తవమైన స్థితి ఎప్పుడూ ఒకే రకంగా కదలకుండా ఉన్న స్థితిని మనం దర్శించగలిగినప్పుడు ఇది ఎప్పుడు మనలో నుంచి కల్పింపబడి మనలోనే తనలోనే విలీనమైపోవడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు తనలో నుంచి కల్పింపబడి తనలో విలీనమైపోయింది నిజమని ఎప్పుడూ కూడా భ్రమపడకుండా ఉండే యొక్క తత్వం కాడ ఎవరైతే నిలబడగలుగుతారో వాళ్లే నిరంతరం భగవత్ సన్నిధిలో భగవంతుని యొక్క చేరువలో భగవంత్ స్వరూపమై ఉండగలుగుతారు. కాబట్టి అటువంటి స్థితి మనకు చేరిందాక మనకు అనేక రకాలుగా ఇక్కడ సాధనలు ఎందుకు తెలియజేశారు, అనేక లక్షల సాధనలు మనకు పూర్వీకులు పెద్దలు తెలియజేశారు. ఎందుకంటే ఈ మాయ అనేది, అందుకని ఇక్కడ చెబుతున్నాం, ఒక్క క్షణం అవకాశం ఇచ్చినా సరే అది నిరంతరం మళ్ళీ కనీసం దాని వైపు లాక్కెళ్ళి మళ్ళీ ఈ ప్రపంచమే నిజము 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 అని ఈ జీవుణ్ణి బంధనంలోకి తీసుకెళ్లే యొక్క అవకాశాన్ని ఏర్పరుచుకుంటుంది ఈ మాయ.
అది కూడా కాక ఇంకొక విషయం ఏంటిదంటే, తత్వజ్ఞానమును అంటే వాస్తవమైన ఆత్మ యొక్క స్వరూపమును మాటలతో చెప్పుకోవటం కానీ, లేకపోతే మనస్సుతోటి ఇటువంటిది ఆత్మతత్వం అని ఆలోచన చేయటం కానీ, వీటికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా దొరికే తత్వం కాదు, దొరికే స్వరూపం కాదు అని మనకు భగవానుడు తెలియజేస్తున్నాడు. మరి ఎట్లా ఆ స్వరూపం అవ్వటమే ఈ ప్రధాన కర్తవ్యం. ఏ ఆత్మస్వరూపమనే మనకి ఇక్కడ చెబుతూ ఉన్నారో ఆ స్వరూపమే తాను అవ్వటం. అవ్వటం అంటే అంతకుముందు లేదా అని మనకి ఎమ్మటే ప్రశ్న వచ్చుద్ది. అంతకుముందు ఉండదాన్నే లేదనుకొని, లేనిదాన్ని ఉందనుకొని, ఆ లేనిదాన్ని ఉందనుకొని బయటకు ప్రయాణం చేసే ప్రపంచం వైపు ఏ జ్ఞానం అయితే ఉన్నదో దాన్ని లేదు అని మనకు తెలుసుకుంటే ఉన్నది ఎప్పుడో అయ్యే ఉన్నాం మనం. మరి అయ్యుండదాన్ని ఇంత బలవంతరంగా ఇన్ని గ్రంథాలైతేనేమి ఎక్కడో కనీసం భగవంతుని యొక్క స్వరూపం అంటే అమ్మో అది మనకు సామాన్యమైనది కాదు, అది మనకు వీలయ్యేది కాదు, అది సాధ్యమయ్యేది కాదు అని మనకి ఎంతో దాని గురించి ఒక వర్ణనాతీతంగా మనం వర్ణించుకుంటూ ఉంటుంటాం. తప్పనిసరిగా ప్రతి ఒక్కరి యొక్క సొత్తు అది. ఎందుకు ప్రతి ఒక్కరి సొత్తు అంటే ప్రతి ఒక్క స్వరూపం ఆ రూపకమే అయ్యుంది అక్కడ. మరి అయ్యుండదాన్ని ఎందుకు అది వదిలిపెట్టి దానికంటే దానిలో నుంచి తయారైన భిన్నంగా తయారైన ఏ చేతనా శక్తి అయితే ఉన్నదో అది కదిలించే యొక్క కదలికలో కనపడే దృశ్యం యొక్క అనంత రూపకాలు ఏదైతే ఉండయో దాంట్లో పోయి మనం పడ్డాం కాబట్టి ఇది మరుగున పడింది అక్కడ, లేక కాదు. మరి మరుగున పడి ఉండే విషయాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ కొత్తగా వచ్చి లేకనే ఉండట్టు యొక్క కలిగిన భ్రమ ఏదైతే ఉందో అది మనకు తొలగిన మరుక్షణమే మరుగున పడిన యొక్క తత్వం యొక్క స్వరూపం ప్రత్యక్షంగా అక్కడే ఉంటుందన్నమాట. ఇక తొలగాల్సింది ఏంటిది? లేనిది ఉండట్టుగా కలిగిన భ్రమ ఏదైతే ఉందో ఆ భ్రమ కానీ మనకు తొలగిపోతే ఉండదు, ప్రత్యక్షంగానే ఉన్నది. అప్పుడు తెలుసుకోవాల్సింది, తెలుసుకోవటం అంటే ఏంటిదంటే తెలుసుకునే వస్తువు ఒకటి, తెలియబడేది ఒకటి. ఏదైతే తెలియబడుతుందో ఆ తెలియబడేది రెండోది అవుద్ది అనమాట. మనకు అక్కడ ద్వంద్వం ఏర్పడుద్ది. అందువల్ల చెప్పుకునేదానికి తెలుసుకోవటం, దర్శించటం అని మనం చెప్పుకునేదానికి ఇక్కడ విషయాన్ని మన ప్రవచనం ద్వారా విషయాన్ని తెలుసుకునేదానికి చెప్పుకోవటమే కానీ వాస్తవికంగా అనుభవపూర్వకంగా తను సాధనతోటి తన ఆంతరంగికంగా ఎవరైతే సర్వకార్యకలాపాల్లో కార్యానికి ముందుండ స్వరూపము తానే అయ్యుండి, తర్వాత కార్యరూపకము తానే అయ్యుండి, కార్యం అయిపోయినాక కూడా స్వరూపం తానై ఎవరైతే ఉండగలుగుతారో వాళ్లే వాస్తవికంగా భగవత్ స్వరూపమైన స్వరూపంగా నిలబడగలుగుతారు. అది ఇక్కడ తత్వ దర్శనము అంటే తత్వాన్ని మాటలతో చెప్పుకోవటం చాలదు అని, అది వస్తురూపకంగా మారిపోవటమే ఇక్కడ వాస్తవమైన భగవతత్వాన్ని భగవంతుణ్ణి చేరుకోవటం అనేది. ఇక్కడ వస్తురూపకంగా మారిపోవటం అంటే ఆ రూపకమే తాను కాబట్టి ఇప్పుడు తానన్నది వదిలిపెట్టేసి తనుగాన్ని తనలో నుంచి కల్పింపబడ్డ ఏ కల్పన అయితే ఉందో కల్పన మట ప్రయాణం చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏ భగవంతుని యొక్క మార్గములో ప్రయాణం చేసేవాళ్ళు ఎవరైనా సరే వాస్తవమైన తత్వదర్శనం అనేది తనకు సంపూర్తిగా జరగాలి అన్నప్పుడు ఏది ఉన్నది ఏది లేనిది అనే రెండింటినీ ముందు మొదటగా బాగుగా విచారణ చేసి ఉన్నది యొక్క వాస్తవమైన స్వరూపం ఎప్పుడు ఉన్నది, లేనిది లేనిదు అని విచారణ చేసి ఏది లేనిదో అన్నదాన్ని సంపూర్ణంగా వదిలిపెడితే ఉండ స్వరూపమే తానవటం. అదే ఇక్కడ ఈ జనన మరణ అనే యొక్క చక్రములో నుంచి తిరుగాడకుండా బయటపడే విధానాన్ని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఇది ఎవరికి వాళ్ళకి సంబంధించిన విషయమే, వేరే ఒకరిది అనేని మనం ఆలోచించితే మనం తప్పనిసరిగా వాస్తవమైన తత్వం మన గోచరం కాదు. ప్రతి ఒక్కటి మన మీద తీసుకోవాలి. ఏ విషయాన్నైనా తన మీద తీసుకుంటేనే అప్పుడు వాస్తవమైన తత్వానికి మనకి దగ్గరకి వచ్చే యొక్క వాతావరణం ఏర్పడుద్ది. మనం నిరంతరం మనం చేసే పని ఏంటిదంటే మనలో నుంచి కలిగిన సంకల్పం కాడి నుంచి మనం భిన్నత్వాన్నే మనం చూస్తుంటాం. అంటే వేరుగా చూసే దృష్టి మన దగ్గర ఉంటుంది కానీ తన స్వరూపంగా చూసే దృష్టి మన దగ్గర లేదు. అందువల్ల ఏ విషయమైనా సరే దేన్నైనా సరే తనలో నుంచి కదిలిన విషయం తన స్వరూపంగా ఎప్పుడైతే తీసుకోవటం, అటువంటి సాధన ఏదైతే ఉందో ఆ సాధన కానీ చేయటం కానీ జరిగినట్లయితే తప్పనిసరిగా తన స్వరూపంగానే తను మారిపోవటం జరుగుద్దన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ రెండో వస్తువు ఇంకొకటి లేదు. ఇప్పుడు కదిలిన సముద్రంలో నుంచి కదిలిన అలా సముద్రం నీరే.
మరి అక్కడ మనం ఏంటిది ఇది అలానే మన భిన్నత్వాన్ని దానికి ఒక పేరు పెట్టినప్పుడు అది వేరుగా మనకు గోచరించుతుంది. అట్లానే ఈ అంతర్గతంగా ఆత్మ యొక్క స్వరూపంలో నుంచి కదిలిన సంకల్పం ఏదైతే ఉన్నదో ఆత్మ యొక్క సంకల్పమే అది, అది వేరు కానే కాదు. అయితే ఇక్కడ ఏమవుతుంది, అది కదలటంతో ఆత్మ యొక్క స్థితిని మరుపు చెంది అది నేను అని బయట ప్రపంచం మీదకి రావటంతో ఈ ఆత్మ యొక్క స్థితి మరుగున పడిపోతూ ఉన్నదన్నమాట. ఆ కదిలిన యొక్క స్థితిని మనం వేరనుకునే భావన ఏదైతే ఉందో దాన్నే ఇక్కడ అహం అని, అహంకారం అని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. ఆ అహంకారం అనేది సంపూర్ణంగా మనం తొలగించుకోవాలి అంటే దానికోసమే ఇక్కడ పెద్దలను కానీ గురువులను కానీ ఆశ్రయించి వాళ్ళు ఏ మార్గాన్ని ప్రయాణం చేశారో, ఏ మార్గాన్ని ఏ విధంగా ప్రయాణం చేస్తే వాస్తవమైన ఆత్మతత్వం నా స్వరూపమేను వేరే కాదు అని అక్కడ స్థితి కలిగి ఉండగలిగారో అటువంటి స్థితిని ప్రతి ఒక్కరూ కూడా పొందేదానికి ఇక్కడ అనేక రకాల మార్గాలు మనకు ఉండేవి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ స్థితిని పొంది ఈ జనన మరణ అనే యొక్క చక్రంలో నుంచి బయటపడటం ఎంతైనా అవసరం. ఓం తత్.